హాయ్ అండి, మీరు బాగున్నారా? ఈరోజు భోగి శుభాకాంక్షలు అండి అందరికీ. పులగం అన్నం వండబోతున్నానండి. పులగన్నం ఈరోజు స్పెషల్ వచ్చేసి, ఈరోజు స్పెషల్ అండి ఇది పులగం అన్నం. ఇదిగోండి రైస్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ సోలతో సోలన్నర రైస్ తీసుకున్నానండి. సోలతో సోలన్నర రైస్. ఇదిగోండి సోలన్నర రైసు. ఇది రైస్ కుక్కర్ అండి. కావాలంటే మీరు గ్యాస్ మీద వండుకోవచ్చు. ఇది నేను రైస్ కుక్కర్ తీసుకున్నాను. ఇదిగోండి రైస్ పోసుకొని, రైస్ పోసుకున్నాం కదా, దీంట్లోకి ఇప్పుడు నానబెట్టుకున్నామండి. ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నాం. చూడండి బాండీ పెట్టుకోవాలి. ఫస్ట్ బాండీ గ్యాస్ కొట్టుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ కొంచెం వేడెక్కగానే పెసలండి. దీనికి ముఖ్యమైన పదార్థం పెసలు. ఇదిగోండి కప్పున్నర పెసలండి. ఇదిగోండి ఈ కప్పుతో కప్పున్నర పెసలు బాగా లైట్గా వేయించుకోవాలండి. ఎక్కువ వేయించుకోకుండా లైట్గా వేయించుకోవాలి. చూడండి లైట్గా పెసలు వేయించుకోవాలండి. ఇలా ఈజీగా రెండే రెండు ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయే పులగం అన్నం అండి. మన సంక్రాంతి ఫేమస్ భోగి రోజు చేసుకునేదే ఫస్ట్ పులగం అన్నం. చూడండి చక్కగా పెసలు లైట్గా మనం వేయించుకున్నాము. మీకు ఇష్టమైతేనేమో కడుక్కోండి, లేకపోతే లేదండి. నేను శుభ్రంగా ఫస్ట్ తేంగానే చెరుక్కొని రాళ్ళన్నీ తీసేసుకొని ఒక డబ్బా పోసుకుంటానండి. అందుకే నేను కడగనండి, ఇంతే రైస్లోకి పోసేస్తాను. గ్యాస్ కట్టేసుకొని దించేసుకొని మనం ఇందాక రైస్ కడుక్కొని పక్కన పెట్టుకున్నాక ఆ రైస్లో పోసుకుందాం. ఇదిగోండి ఈ రైస్లోకి ఇలా పోసేసుకుందాం. ఎసురు చూసుకోవాలండి. ఎసురు మనకు సరిపోయన్ని చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే మనకు సరిపోయిద్దండి ఎసురు. ఇది కేజీన్నర కదండి, ఇప్పుడు 3 కేజీలు వాటర్ పట్టిద్ది. 3 సార్లు వాటర్ పట్టిద్ది. తగినంత ఉప్పు అండి, కొంచెం లైట్గా కూరలోకి వేసుకుంటాం ఉప్పు. దీని కాంబినేషన్ వచ్చేసేసి చిక్కుడుకాయ అండి. మన నాటు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఆ చిక్కుడుకాయ కర్రీ కూడా చేసి చూపిస్తానండి. చూడండి ఇప్పుడు రైస్ కుక్కర్ మూత పెట్టుకొని రైస్ కుక్కర్ పెట్టుకున్నామండి. మీరు కావాలంటే గ్యాస్ మీద ఇలాగే పొయ్యి మీద ముట్టించుకొని పెట్టుకోవచ్చు. నేను మాత్రం రైస్ కుక్కర్లో పెడతాను. ఇదిగోండి చిక్కుడుకాయలు అండి, మన నాటు చిక్కుడుకాయలు, ఇత్తనాలు చిక్కుడుకాయలు. ఇలా పొడుక్కుంటే కానీ వీటిని కట్ చేసుకొని తేనె తీసేసుకొని శుభ్రంగా వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. నిండా వాటర్ పోసుకొని మరిన్ని వాటర్ పోసుకొని లైట్గా ఉప్పు వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ఉడకబెట్టుకోవాలి. చూడండి ఫస్ట్ మనం బాండీ పెట్టుకోవాలి. తాలింపు చేసుకున్నాండి. ఆ పక్కన మన చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయిగా. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పోసుకున్నామండి. 2 గంటల ఆయిల్. ఇదిగోండి ఈ గంట మనం అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాం కాబట్టి 2 గంటల ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి. చక్కగా మనకు ఆయిల్ వేడెక్కువైంది కదా. ఇప్పుడు ఉల్లిగడ్డ అండి, ఒక సైజు పెద్ద ఉల్లిగడ్డ. చూడండి పెద్ద సైజు ఉల్లిగడ్డలు. పోపు దినుసులు అండి, తెలుసుగా తాలింపు గింజలు అంటాం మేము, మీరేం పోపు దినుసులు. కొంచెం మన తగినంత పోపు దినుసులు. ఇప్పుడు కొంచెం పచ్చిమిరకాయలు అండి, 4 పెద్ద కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు. చూడండి కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు. ఇవన్నీ కొంచెం కొద్దిసేపు మగ్గనిచ్చు. ఒక అర స్పూను అల్లం వెల్లి పేస్టు. అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటేనే మన చిక్కుడుకాయల కర్రీ టేస్ట్ వచ్చిద్దండి.
పులగన్నంలోకి చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా మనకు అల్లం వెల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు టమాటాలు వచ్చి పావు కిలో టమాటాలు అండి, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు. ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు. ఇందాక చిక్కుడుకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెమే ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని బాగా టమాటాలు మొత్తం బాగా మగ్గిపోవాలి అండి. చక్కగా చిక్కుడుకాయలకి మనం ఉడికిపోయినాయండి ఈ చిక్కుడుకాయలు. ఈ వాటర్ అంతా తీసేసుకొని వాటర్ అంతా తీసేద్దామండి. చూడండి, చక్కగా మనకి టమాటాలు అన్నీ మగ్గిపోయినాయండి. చూడండి, ఇట్లా గుత్తగా రావాలండి కర్రీ, ఇట్లా గుత్తగా రావాలి. బాగా ఉడికిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం వచ్చేసి 2 స్పూన్లు కారం అండి. ఇవ్వండి, ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాం. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారం 2 స్పూన్లు వేసుకున్నాం, మీ ఇష్టం. మనం అర కేజీ తీసుకున్నాం, అర కేజీకి పావు కిలో టమాటాలు వేసుకున్నాం. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. చూడండి, చక్కగా మనకి ఇప్పుడు ఇదిగోండి ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకుందాం. చూడండి, చక్కగా మనం వాటర్ పోసుకున్నాం. ఇంకొక అర గ్లాస్ అండి, 2 గ్లాసులు కాదులే, అర గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకుందాం. ఈ బాగా ఉడకనివ్వాలండి, ఈ వాటర్ ఇదంతా మరగనివ్వాలి. చూడండి, చక్కగా మనకి ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా చూడండి, ఎక్కువ వాటర్ కూడా లేవు, కొత్తగా ఉందండి. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చూడండి, చిక్కుడుకాయలు వేసుకున్నాం కదా, ఇది 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే అయిపోయిందండి చిక్కుడుకాయ టమాటా కర్రీ మన భోగి పండుగకి అండి. చక్కగా మనకి చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. పులగన్నంలోకి కాంబినేషన్ అండి, ఇది కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, అదిరిపోద్ది. అందరికి వచ్చు అనుకుంటారు, రాని వాళ్ళకి మాత్రమేనండి, వచ్చిన వాళ్ళకైతే కాదు. ఇదిగోండి, టమాటా చిక్కుడుకాయ కర్రీ అయిపోయిందండి. అయిపోయింది. గ్యాస్ కట్టేసుకొని దించేసుకొని, కావాలంటే కొత్తిమీర వేసుకోండి. నేనైతే కొత్తిమీర లేదండి, కొత్తిమీర కూడా వేయట్లేదు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఈజీగా రెడీ అయిపోయిన చిక్కుడుకాయ టమాటా. బాయ్ అండి. పులగం అండి, ఇదిగోండి పెసలు పోసి వండుకున్నాం కదా, నేను రైస్ కుక్కర్లో పెట్టానండి. చక్కగా అయిపోయిందండి. చూడండి, పొగలు కూడా వస్తుంది, స్మెల్ అయితే పెసల స్మెల్ ఎంత బాగుందండి. చాలా ఈజీగా తొందరగా రెడీ అయిపోయే పులగం అన్నం అండి. దీని కాంబినేషన్ ఇందాక చిక్కుడుకాయ కర్రీ అండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ మరి ఒక్కొక్కసారి భోగి శుభాకాంక్షలు. బాయ్.